ఒక గొప్ప దైవజనుడు అనే మాట ఏంటంటే, క్రైస్తవుని యొక్క మోకాళ్ళు భూమి మీద ఉండాలి, మనసు మాత్రం పరలోకంలో ఉండాలి అని అంటాడు. అంటే చాలా మంది మనం ప్రార్థన చేస్తాము, మోకాళ్ళు భూమి మీద ఉంటాయి, మనసు మాత్రం నాలుగు దిక్కులు సంచారం చేస్తూ ఉంటాయి. లేదా మనం ఏ పనిని చేయాలనుకున్నామో ఆ పని మీద పెడుతుంది, మనం చేయవలసిన పనుల మీద మనం మనసు పెడతాం. ప్రార్థనా గదిలో మోకాళ్ళు వేస్తాం కానీ మనస్సును దేవుని యందు దృష్టి పెట్టం. మన మనసు ఎక్కడెక్కడో సంచారం చేస్తూ ఉంటుంది, పెదవులు మాత్రం ప్రార్థన చేస్తూ ఉంటాయి. అయితే భక్తులు అనే మాట, మన మోకాళ్ళు భూమి మీదనే ఉండాలి, కానీ మన మనసు పరలోకం దగ్గర ఉండాలి. అంటే పరలోకంలో ద్వారం దగ్గర కనిపెట్టుకుని ఉండాలి. ఎప్పుడు తలుపు తెరుస్తాడా, ఎప్పుడు ఆయన ఇచ్చే ఈవులు తీసుకెళ్లిపోదామా అన్నట్లుగా మనం ఉండాలి. ఇంకో దైవజనుడు అనే మాట ఏంటంటే, నీ మోకాళ్ళు నల్లగా ఉంటే నీ ముఖము తెల్లగా ఉంటుంది అంటాడు. అంటే ఎంత మనం ప్రార్థనలు చేస్తామో అంతగా మన జీవితాలు వెలుగుమయం అవుతాయి. Have you got my point? అదేవిధంగా కన్నీటితో కడగబడిన ముఖము దేవునికి బహుసుందరముగా కనబడును అంటాడు ఇంకొక గొప్ప దైవజనుడు. అంటే మన జీవితంలో మనం ప్రార్థన చేయాలి, విడువక చేయాలి, పట్టుదలతో చేయాలి, విసుకగా చేయాలి, ఎడతెగగా చేయాలి, మెలకువ కలిగి చేయాలి. ఎప్పుడు కూడా మన ముఖము ఆయన దర్శన భాగ్యం కొరకు ఎదురు చూస్తున్నట్లుగా ఉండాలి. క్రైస్తవునికి గదిలో ప్రార్థన, మదిలో వాక్యము, వీధిలో సాక్ష్యం ఉండాలని ఇంకో దైవజనుడు అంటాడు. అంటే ఇవన్నీ కూడా కొటేషన్సే. ఎందుకు భక్తులు ఇలాంటి గొప్ప గొప్ప కొటేషన్స్ చెప్పారంటే, వారి జీవితంలో ప్రార్థన వారికి ఎంత ప్రాముఖ్యమైనదో తెలియజేయడం కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కొటేషన్ చెప్పారు. ఏదేమైనప్పటికీ అల్టిమేట్ గా వారు చెప్పేది ఏంటంటే, ప్రార్థన గొప్పది. ప్రార్థన మనలో పాపాన్ని దేవునికి ఇచ్చి ఆయనలో పరిశుద్ధతను మనకిస్తుంది. పాపులమైన మనం దేవుని సముఖమందు కనబడినప్పుడు చూడండి, పరిశుద్ధుడైన దేవుని ముఖకాంతిలో మన పాపాలన్నీ తుడిచివేసుకుపోతాయి. ఎలాగంటే, సీనాయి కొండ మీద మోషే ప్రార్థన చేశాడు. మోషే ప్రార్థన చేశాడు, ముసుగు లేకుండా ప్రార్థన చేశాడు. అయితే మోషే ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని యొక్క ముఖకాంతి యొక్క ఆ కిరణాలు మోషే మీద పడినప్పుడు మోషే ముఖం మారిపోయింది, మోషే జీవితం మారిపోయింది. Have got my point? కిందికి వచ్చిన తర్వాత మనుషులు ఆయన ముఖాన్ని చూడటానికి వారికి శక్తి సరిపోలేదు. కాబట్టి మోషే ఏం చేశాడంటే ముసుగులు వేసుకొని వారితో మాట్లాడాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రార్థన చీకటిలో ఉన్న నీ జీవితాన్ని వెలుగులోనికి తీసుకొస్తుంది. చీకటి బ్రతుకులు బ్రతుకుతున్నాం మనం కదా, ఈ చీకటి బ్రతుకులను వెలుగుమయం చేసేది ప్రార్థన. గొప్ప గొప్ప సేవకులుగా పిలువబడుతున్న వారు కూడా వారు జీవితాలు అలా గొప్ప గొప్పగా మారడానికి కారణం ఏంటయ్యా అని అడిగితే వారు చెప్పేది ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ద్వారానే ఇది మాకు జరిగింది అని అంటారు.
ప్రార్థన క్రైస్తవునికి ఊపిరి లాంటిది. ప్రార్థన పాపము నుండి మనల్ని దూరపరుస్తుంది. ప్రార్థన చేసేవాడు అతి త్వరగా పాపము చేయలేడు. ప్రార్థన మనకు ఎలాంటిదంటే కేడెము లాంటిది. అది దేవునికి స్తుతి అర్పణ, సాతానుకి కొరడా లాంటిది. మోకాళ్ళేసి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు సాతానుగాడిని కొరడాలతో కొట్టినట్టే ఉంటుంది. అందుకే వాడు ప్రార్థన చేస్తున్న వైపు త్వరగా వెళ్ళడు. ఒక గొప్ప దైవజనుడు ఒక సాక్ష్యం చెప్పాడు. ఏంటయ్యా అంటే, సాతానుగాడట ప్రసంగం చేస్తున్నప్పుడు, అబ్బా పాస్టర్ గారు నువ్వు భలే ప్రసంగం చేస్తున్నావు, అద్భుతం అద్భుతం, కానీ నాకంటే ఎక్కువ గొప్పగా నువ్వు ప్రసంగం చేయలేడు అని సవాలు విసురుతాడట. పాటలు పాడుతున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు కూడా ఎంత బాగా ఆరాధన చేస్తున్నావు, ఎంత బాగా పాటలు పాడుతున్నావు, అద్భుతం, కానీ నువ్వు నాకంటే ఎక్కువగా గొప్పగా ఆరాధన చేయలేవు, అసలు దేవునికి మొదటి ఆరాధన చేసింది నేనే, మొట్టమొదటి ఆరాధికుని నేను, నువ్వు నాకంటే గొప్పగా ఆరాధన చేయలేవు అని సవాలు విసురుతాడట. పరిచర్య చేస్తున్నప్పుడు కూడా ఎంత బాగా చేస్తున్నావు అంటాడట, నువ్వు నాకంటే ఎక్కువగా పరిచర్య చేయలేవు అని అంటాడట. అప్పుడు ఆ దైవజనుడు ఆ మాటలన్నీ విన్న తర్వాత ఆ దైవజనుడు అన్నాడు, నువ్వు వాక్యం చెప్పగలవు, నీకు బాగా వాక్యం తెలుసు, ఆరాధన చేయగలవు, నువ్వు గొప్ప ఆరాధికుడివి, పరిచర్య చేయగలవు, నువ్వు బాగా పరిచర్య చేస్తావు, కానీ మోకాళ్ళేసి నాతో పాటు ఒక 5 నిమిషాలు ప్రార్థన చేద్దాం రా అనంటే వాడట పరుగో పరుగు, నాలాగా నువ్వు మాత్రం ప్రార్థన చేయలేవు అని అనగానే దెబ్బకు వాడు నీళ్లు నమిలి, బాబోయ్ ప్రార్థనని నాకు మాత్రం చెప్పొద్దు, నేను సగటు విశ్వాసి కంటే ఘోరం. అసలు ప్రార్థనలో ఓనమాలు కూడా తెలియకుండా ప్రార్థన చేస్తారు చూసారా, వారికంటే కూడా సాతానుగాడు మరీ ఘోరం. వాడు అసలు ప్రార్థన రాదు, వాడికి ప్రార్థన చేయలేడు. అసలు ఇంకో మాట చెప్పాలంటే నువ్వు ప్రార్థన చేయడానికి మోకాళ్ళు వేస్తే, సగటు విశ్వాసి, సామాన్యమైన విశ్వాసి ప్రార్థన చేయడానికి మోకాళ్ళు వేసినా సరే వాడు పరుగులు తీయటం ప్రారంభిస్తాడు. ఎందుకంటే ప్రార్థన ప్రత్యేకమైనది. ప్రార్థన చేస్తుంటే దేవుడు కూడా మన పక్షాన ఆయన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. భూలోకంలో నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేస్తుంటే పరలోకంలో ఉన్న దేవుడు తన పనిని చేయడం ప్రారంభిస్తాడు. Have you got my point? అందుకే ప్రార్థన చాలా విలువైనది. భక్తులందరూ కూడా ప్రార్థన చేయటం వల్లనే వారి జీవితంలో గొప్ప గొప్ప విజయాలను చూడగలిగారు. క్రైస్తవుడికి ప్రార్థన ఊపిరి. అసలు ప్రార్థన లేకపోతే అసలు వాడు క్రైస్తవుడే కాదు. ప్రార్థన చేయలేని క్రైస్తవుడు శక్తి లేని వాడుగా, బలహీనుడుగా కనిపిస్తాడు. ఇప్పుడు ఇలాంటి బలహీనుడు చూసినప్పుడు క్రైస్తవుణ్ణి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అని చెప్తుంటారు కదా కొంతమంది. అలాంటి వారిని చూసినప్పుడు సాతానుగాడు గంతులేస్తాడు. వారి జీవితంలో తీసుకొచ్చే ఆ హేయమైన కార్యాలను బట్టి వాడు గంతులేస్తాడు. క్రైస్తవుడు వారు నువ్వు చూడు నీ బ్రతుకుని ఎలా నాశనం చేస్తాను అని వాడు బ్రతుకులను నాశనం చేసి చిందులేస్తా ఉంటాడు. కానీ ప్రార్థన చేసే క్రైస్తవుడి దగ్గరకు వాడు త్వరగా వెళ్ళలేడు, వారిని టచ్ చేయలేడు.
ఎందుకంటే ప్రార్థనా పరులు భూమి మీద దేవునికి మహిమను తీసుకొచ్చేవాళ్ళు. చూడండి, ప్రకటన గ్రంథంలో ఇంకా పరిశుద్ధులట దేవుని యొక్క బలిపీఠం కింద ఉండి ప్రార్థనలు చేస్తున్నారట. మన ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన తండ్రి యొక్క కుడిపార్శ్వమున ఉండి ఆయన కూడా ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. అయితే మనం ప్రార్థన చేయకపోతే ఎలా? ఈ లోకంలో ఇంకా మనం ప్రభు యొక్క దర్శనాన్ని పొందుకున్న మనం ప్రార్థన చేయకపోతే ఎలా? మనం ప్రార్థన చేయకపోతే సాతానుగాడు మన మీద ఏలుబడి చేయటం ప్రారంభిస్తాడు. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం, నా జీవితంలో ఈ కీడు ఉంది, ఈ కీడును తొలగించయ్యా అని మనం ప్రార్థన చేస్తాం, నన్ను ఆశీర్వదించయ్యా అని మనం ప్రార్థన చేస్తాం. అయినా మనం ఆ ఆశీర్వాదానికి కానీ లేదా ఆ కీడు నుండి మేలుగా మార్చే క్రమాన్ని కానీ పొందుకోలేము. ఎందుకయ్యా అంటే మనం భూమి మీద ఉండి మోకాళ్ళు వేస్తాం, కానీ మన మనసు పలు విధాలుగా సంచారం చేస్తూ ఉంటుంది. ఏం చేయాలంటే పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మన విజ్ఞాపనలను ఆయనకు తెలియజేయాలి. మన ప్రార్థనలో మొదటిగా మనం ఒంటరైపోవాలి. రెండవది, మన ప్రార్థనలో మనకి పట్టుదల ఉండాలి. మూడవది, మన ప్రార్థనలో మనకు విశ్వాసం ఉండాలి. నాలుగవది, మన ప్రార్థనలో మనం కన్నీరు విడవాలి. ఐదవది, మన ప్రార్థన పూర్తిగా పూర్ణ హృదయంతో ఏక మనసుతో మనం ఆయనకు ప్రార్థన చేయగలిగితే యాకోబు పొందుకున్నట్లుగా మనం కూడా ఆశీర్వాదం పొందుకుంటాం. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్, నేను చాలా బలహీనుణ్ణి, బలహీనురాలుని, పట్టుమని 10 నిమిషాలు కూడా మోకాళ్ళేసి ప్రార్థన చేయలేను. దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి. యాకోబు ఎటువంటి ప్రార్థనాత్మ కలిగి ప్రార్థన చేసి ఆశీర్వదించబడ్డాడో నాయన అలాంటి ప్రార్థనాత్మ నాకు కావాలి. పట్టుదలతో ఆయన ఎమ్మాయి గ్రామంకి వెళ్తున్న ఇద్దరు శిష్యులు ఏ విధంగా అయితే బలవంతంగా ఆయన లోపలికి తీసుకెళ్ళి వారు నాయన ఆ వెలుగును చూశారో అటువంటి బలమైన ఆత్మ, ప్రార్థనాత్మ నాకు కావాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు నాతో కలిసి ప్రార్థనలు ఏకీభించండి. మీ కుడిహస్తాన్ని ఎత్తి చూపించండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, మీకు స్తోత్రములు. 1,85,000 మంది శిక్షణ పొందుకున్న సైనికులను సైతం మట్టు పెట్టిన నీ బలం ఎదుట ఒక బలహీనుడు మోకరించి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధుడా యాకోబును ఆశీర్వదించావు. పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజు మేము కూడా నాయన బలహీనులమే ఒప్పుకుంటున్నాం. సమస్తమైన విషయాల్లో మేము బలహీనులము, అస్థిరులము, చంచలులము ప్రభువా. పట్టుమని 10 నిమిషాలైనా సరే మోకాళ్ళేసి ప్రార్థన చేయలేనంత శక్తిహీనులము, బలహీనులము. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని అభిషేకించండి. యాకోబు ఏ పట్టుదలతోనైనా ప్రార్థన చేసి ప్రతిఫలాన్ని పొందుకున్నాడో అటువంటి బలమైన ఆత్మశక్తి, ప్రార్థన ఆత్మ ఎందరైతే వారి కుడిహస్తాన్ని చూపిస్తున్నారో యేసు నామమున మా బిడ్డలపైన కుమ్మరించండి. ఏ విషయాల కొరకైతే నాయన మా బిడ్డలు ఈరోజు బలహీనులైనప్పటికీ ప్రార్థన చేస్తున్నారు, నీ బలమైన దక్షిణ హస్తాన్ని చాపి బలపరచండి. విశ్వాసాన్ని సడలిపోకుండా నాయన పట్టుదలతో ప్రార్థన చేసే కృపావరాన్ని ఇవ్వండి. పరిశుద్ధమైన తండ్రి, మా బిడ్డలు ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో యేసు నామమున హస్తాన్ని చూపిస్తున్న మా బిడ్డలందరి యొక్క అయా కుడి హస్తాన్ని నీ దక్షిణ హస్తంతో పట్టుకొని ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.